నాగారం బండ్లగూడ చికెన్ సెంటర్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని రామంతపూర్ యూనియన్ ప్రెసిడెంట్ వరుణ్ యాదవ్ మరియు Uppal union president Shekhar, Malkajgiri union president Vijay కుమార్లు తెలిపారు. ప్రతి చికెన్ సెంటర్లో షాప్ యజమానులు ఒకటే రేటు అమ్మాలని ఈ కార్యక్రమంలో రాజు శ్రీనివాస్ రెడ్డి, నాగారం యూనియన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యక్షులు రాజేష్ గౌడ్ మరియు Sridhar Reddy, general secretary Kumar, joint secretary Ramesh Reddy మరియు సయ్యద్ సాబీర్, సలహాదారులు శ్రీనివాస్ రెడ్డి, మహేందర్ రెడ్డి, కమిటీ సభ్యులు కేవీ చారి, సంతోష్ గౌడ్, నాగిరెడ్డి, సుదర్శన్, రియాజ్ సాయి, కృష్ణారెడ్డి, బాలు, సంతోష్ గౌడ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ
అందరూ అటు నిలబడదాం.
ఇది తీసుకో, ఈ యొక్క గ్రూప్ ఫోటో కానీ ఇది అయిపోయినాక మనం చే అక్కడ వేసుకొని కూర్చుంటే అందరం దిగవచ్చు.
రెడీ.
స్మైల్ ఇవ్వాలా? కోపంతో ఉండాలి, స్మైల్ వద్దు. దాని మార్జిన్ నీ మార్జిన్ ఏముందో పెట్టుకొని మా సప్లై మాకు ఇవ్వాలి. ఇది కూడా ఒకరోజు మనం అసోసియేషన్ పరంగా అందరు ట్రేడర్తో కూడా మేము కూడా మీట్ అవుతున్నాం. వాళ్ళందరూ ట్రేడర్స్ కూడా కూర్చోబెట్టి మన షాప్లోకి ఏం రేట్ రావాలో ఆ రేట్ కూడా డిసైడ్ అయ్యే విధంగా అందరికి ఆ రేట్ వచ్చేటట్టు కూడా మా అసోసియేషన్ తరపుకెళ్ళి మన అసోసియేషన్ తరపుకెళ్ళి అన్ని అసోసియేషన్లు కలిసి కూర్చొని వాళ్ళతో కూడా మాట్లాడి ఒక నిర్ణయానికి అయితే పక్కా వస్తాం. కానీ ఇప్పుడే మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒక నాలుగు రోజులు లేట్ అవుతుంది, దానికి ఏమి చింతించాల్సిన అవసరం లేదు. మనం ఇప్పటివరకు కట్టిన రేటు అన్ని మన దగ్గర బిల్స్ రేట్ అనేది ఆ పెట్టిన రోజుల్లో ఖచ్చితంగా రేట్ ఏమొస్తుందో దాని ప్రకారం మనం ఖచ్చితంగా మనం వాళ్ళకి ఏమున్నా బిల్లు రాకపోతే హండ్రెడ్ పర్సెంట్ మన అసోసియేషన్ నిలబడి వాళ్ళతో బిల్లు ఇప్పిస్తుంది, దానికి ఏం బాధ లేదు. ఇప్పుడే మనం ఒక రూపాయి రెండు రూపాయలు మనం ఎక్కువ కట్టినా కూడా ఖచ్చితంగా మన పైసలు మనం వాపస్ తీసుకుంటాం. మనం కూడా ట్రేడర్స్ ఇప్పుడు సభముఖంగా కోరేది ఏంటంటే, మీరు కూడా మా నుంచి వచ్చిన వ్యక్తులే, మేము కూడా కోలేసుకుంటేనే మీరు బాగుపడతారు. కాబట్టి మీకేమన్నా మార్జిన్ వేరే కంపెనీలోని మీరు ట్రాలీ చేసుకోకండి, వాళ్ళని మీరు చూసుకోకండి. మీకేమొస్తుందో అమౌంట్.
ప్లస్ నా ఆలోచన విధానం నచ్చి ఒక ఓ పది మందికి మన తెలివిని పది మందికి పంచినప్పుడు కూడా వాళ్ళు కొంచెం ఆలోచన విధానం మారుతుంది అనే దానికి వెళ్ళి నాకు వయసుతో సంబంధం లేకుండా కానీ అన్న వాళ్ళు ఎమ్మడి ముంగడు పెట్టుకొని నన్ను తిరుగుతున్నారు. చాలా చాలా హృదయం. ఎందుకంటే ఇక్కడ అందరం ఉన్నాం కానీ ఒక ప్లేస్ అనేది సెట్ చేసుకోవాలంటే దానికి ఒక ఆలోచన ఉంటుంది. మన వ్యవస్థలో మన నడవడిక కూడా అది తోడవుతుంది. ఇంకోటి మన తెలంగాణ నాగారం అసోసియేషన్ బండ్లగూడ సభ్యులకి ప్రెసిడెంట్గా మధు మధుసూదన్ రెడ్డి అన్న గారికి ధన్ చాలా thank you. తర్వాత వైస్ ప్రెసిడెంట్ రాజేష్ గౌడ్ అన్నకి చాలా ధన్యవాదాలు. ఇంకొకటి వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అన్న, general secretary Kumar, joint secretary Ramesh Reddy, Syed Nabib గారికి చాలా చాలా కంగ్రాచులేషన్స్. ఇంత మంచి కుటుంబాన్ని ఒక దగ్గర చేయాలని చెప్పి మీ ఆలోచన విధానానికి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం అనేది, అసోసియేషన్ కూడా.
ఉప్పల్ చికెన్ సెంటర్ ప్రెసిడెంట్ని. ఏం లేదు, మనము కంపెనీ అవుట్లెట్స్ ఉన్న షాప్లలో చూసి ఒక టూ నుంచి అది ట్వెల్వ్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ మార్జిన్ పెట్టి రౌండ్ ఫిగర్ పెడుతున్నాం. దాని పక్కలో ఉంటే పక్కనే ఉంటే పేపర్ రేట్ ఫాలో అవ్వడానికి మాత్రం మ్యాక్సిమం ట్రై చేద్దామండి. పేపర్ రేట్ కన్నా ఏ యూనియన్ తక్కువ అమ్మొద్దు. పేపర్ రేట్ కన్నా యూనియన్లు ఫస్ట్ స్టాండర్డ్ ఉంటే ఆటోమేటిక్గా మూడు ఉన్నాయి మనకు. ఒకటి స్నేహ, రెండు విఎన్ఆర్, మూడు కట్టుకుకీట్. ఈ ముగ్గురు దాదాపు ninety percent ninety nine percent మొన్న మీటింగ్ అయినప్పుడు సంది వాళ్ళు కలిసి వస్తారు. దానికన్నా ఒక్క రూపాయి స్నేహ తక్కువ.